హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీ అండి. అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ మా వారైతే చాలా డిఫరెంట్గా చేశారండి. నిజంగా చెప్తున్నాను, ఎటువంటి మసాలాలు లేకుండా. మసాలాలు లేకపోతే కూర టేస్ట్ ఎలా వస్తుంది అని చాలామంది డౌట్ అండి. నాకు కూడా నిన్నటి వరకు ఉండేది. కొంచెం అట్లీస్ట్ కొంచెం కొబ్బరి మసాలో ఇంకా జీడిపప్పు అట్లా ఏదో ఒకటి వేస్తేనే కదా కర్రీ టేస్ట్ అనేది వచ్చేది అనుకునేదాన్ని. కానీ నిన్న నైటు మా హస్బెండ్ చేసిన కూర తిన్న తర్వాత తెలిసిందండి, అబ్బా మసాలాలు లేకుండా కూడా కర్రీ ఇంత టేస్ట్గా ఉంటుందా అనిపించింది. మరి ఈ రెసిపీ మా హస్బెండ్ ఎలా చేశారో మీకు తెలియాలంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వండుకొని తిన్న తర్వాత మీరే చెప్తారు, అబ్బా ఇన్ని రోజులు ఈ రెసిపీని ఎలా మిస్ అయ్యామా అని అంటారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
బంగాళదుంప వంకాయ కర్రీకి ఒక రెండు వందల గ్రాములు బంగాళదుంప, రెండు వందల గ్రాములు వంకాయ, రెండు రెబ్బలు కరివేపాకు, మూడు చిన్న సైజు టమాటాలు, కొద్దిగా పచ్చి బఠానీ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్దిగా రెండు రెబ్బలు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం. ఇలా మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని లేత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, మన పులుసు కూర కాబట్టి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను కారం కూడా వేసుకుందాం. కారము నేను తినేటట్టు వేస్తున్నాను, మీరు ఎక్కువ తక్కువ అయితే మీరు తినేటట్టు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకుందాం. అలాగే ఒక మూడు చిన్న సైజు టమాటాలు తీసుకున్నాం కదా, అవి ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కల్ని కూడా వేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకుందాం.
అలాగే ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కాచి చల్లారబెట్టిన ఒక అరకప్పు పాలు కూడా వేసుకుందాం. ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉంటాయండి పాలు, ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొద్ది వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మొత్తాన్ని మూత పెట్టి ఒక ఆరు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికించుకుందాం. ఎనిమిది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. మన బంగాళదుంప వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి మసాలాలు లేకుండా, మనం ఎప్పుడు బోరింగ్గా ఒకేలాగా కొబ్బరి మసాలాలు, గరం మసాలాలు, ధనియాల పొడి ఇలాంటివి ఏవీ లేకుండా ఇలా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎటువంటి డైజెస్ట్ ప్రాబ్లం ఉండదు. ఇలా చేసుకుంటే రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా పద్ధతిలో అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదా, చూస్తుంటేనే చాలా కమ్మగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఎలాగుంది కర్రీ. మనం ఎటువంటి మసాలాలు వేయకపోయినా గ్రేవీ కూడా కావాల్సినంత గ్రేవీ వచ్చిందనమాట. నేను ఇందులో ఒక అర కప్పు పాలు మాత్రమే వేసాను, అయినా మన గ్రేవీ చక్కగా ఉంది కదా. ఇదండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.